మాది ముస్తఫానగర్, గంభీరావుపేట మండలం. మా మేము గుడిసె, మాది గుడిసె. ఇందిరమ్మ ఇల్లు మంజూరు అయింది. కలెక్టర్ వచ్చి రిసిప్ట్ కూడా ఇచ్చిండు, గుడిసె పర్మిషన్ ఇచ్చిర్రు. కాకపోతే ఇప్పుడు బేస్మెంట్ కట్టుకున్నాక ముగ్గు పోసిండు, కార్యదర్శి వచ్చిండు, అందరు విలేకరులు సార్లు, కార్యదర్శి వివిధ కార్యదర్శులు సార్లు వాళ్ళు, ఈ అమీదన్న, రేవంత్ రెడ్డి సారు మాకు ఇల్లు ఇచ్చిండు. అయితే ఇప్పుడు మీకు పర్మిషన్ ఇయ్యం, ఏమి ఇయ్యం, అది గుడిసే ఉండే, గుడిసే ఉంటే ఇల్లు ఇప్పుడు మీకు పర్మిషన్ ఇయ్యం, గవర్నమెంట్ ఇల్లు అని అంటున్నారు. అప్పు తె అప్పు తెచ్చి బేస్మెంట్ కట్టుకున్నాము. ఇప్పుడు బిల్లు ఇవ్వమంటే సతాయిస్తున్నారు. ఎంఆర్ఓ సారు ఇది గవర్నమెంట్ ల్యాండ్, మీకు ఇయ్యము, ఉసుకే కూడా రాసిండు. ఉసుకే రాసిన తర్వాత ఉసుకేకు పర్మిషన్ ఇచ్చిండు. ఇప్పుడు మొరానికి పర్మిషన్ ఇవ్వడం లేదు. ఎన్నిసార్లు ఇప్పుడు ఇంతకుముందు కూడా పోయొచ్చినా కానీ మీకు పర్మిషన్ లేదమ్మా, గవర్నమెంట్ ల్యాండ్ అని అంటున్నారు. మరి మా ఇప్పుడు మేము పిల్లలం తల్లులం మరి ఎక్కడ ఉండాలి? మరి ఇది ఒకటే గుడిసె ఉండే, ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉన్నాం మేము. మాకు స్థలం అనేది లేదు. గుడిసె ఉన్నప్పుడు ఎవరు రాలేరు. ఇప్పుడు గుడిసె ఇప్పేసి బేస్మెంట్ కట్టుకుంటే ఇప్పుడు ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని అంటున్నారు. తాతల మా తాతల నుంచి డెబ్బై సంవత్సరాల నుంచి ఉన్నది. మా తాతలు అమ్మలు ఉన్నారు ఇక్కడనే గుడిసెల, ఇదే గుడిసెలో ఉన్నాం మేము కూడా.